ఎవరికి ఓటీపీలు అవి చెప్పకండి. డబ్బులు పడతాయి ఓటీపీ చెప్పండి అనడం, లేకపోతే ఇలా మిషన్ కిట్ వస్తుంది ఓటీపీ చెప్పండి అని అన్నారనుకోండి, మీరు ఎవరికి గమ్మున తొందరపడి అలాంటివి ఏం చెప్పకండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది కామెంట్లో అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్దాం అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి చేయాలి చేయాలనుకుంటున్నాను, వీడియో చేసి ఖాళీ లేదండి. ఎందుకంటే టైలరింగ్లో కొంచెం వర్క్ పరంగా బిజీ అయిపోవడం, ఇక్కడ పిల్లలతోటి మొత్తానికి మీకు వీడియో చేయలేకపోతున్నాను, మెసేజ్కి రిప్లై ఇవ్వలేక కొంతమందికి ఇచ్చానండి. అయినా సరే నాకు తెలుసున్న విషయాలు మీకు చెప్తాను. విశ్వకర్మ గురించి డబ్బులు ఎప్పుడు వస్తాయి, సర్టిఫికెట్ ఎప్పుడు వస్తుంది, అసలు ఈ విశ్వకర్మకి ఎలా పెట్టుకోవాలని కూడా అడిగి ఇంకా పెట్టుకోలేని వాళ్ళు కూడా ఉన్నారండి. అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి, డబ్బులు ఎప్పుడు వస్తాయి, మిషను ఇస్తారా, అమౌంట్ వేస్తారా, లేదా మిషన్ మేము ఎక్కడైనా తీసుకోవాలా, ఇలా చాలా సందేహాలు అయితే ఉన్నాయండి. వాటన్నిటికీ నాకు తెలుసున్న పరిధిలో సమాధానాలు చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే అడుగుతున్నారు, ఒక వీడియో పెట్టేసి నేను దానికి ఏమీ రిప్లై ఇవ్వకుండా ఏదో నేను ట్రైనింగ్ వెళ్ళిన వీడియో పెట్టానండి. ఆ ట్రైనింగ్కి వెళ్ళింది మా గ్రూపు ఎంతమంది, ఆ వీడియో కూడా పక్కన మీకు వీడియోలో పెడతానండి. మా బ్యాచ్ ఒక గ్రూప్ ఫోటోలు తీసుకుంటాం కదా, అది కూడా పెడతాను. ఈ పెట్టుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. కాకపోతే దీని వివరాలన్నీ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా మొత్తం అన్ని డీటెయిల్స్ మీకు చెప్తానండి. ఇప్పుడు ఫస్ట్గా అక్క మా ఊర్లో విశ్వకర్మ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, మాకు ఎక్కడ పెడతారు ఏంటని అడిగిన వాళ్ళకి సమాధానం అండి. ఎప్పుడు పెడతారు, ఎక్కడ మాకు దగ్గరలో పెడతారా అని అడుగుతున్నారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క, మాకు యలమంచిలి మండలం అండి. మీ మండలం ఏదైతే ఆ మండలం దగ్గరికి వెళ్ళి ఇలా మాకైతే లేస్ పార్క్లో పెట్టారండి. చాలా చోట్ల ఇక్కడ లేస్ పార్కుల్లో పెట్టారు. అక్కడ ఇండస్ట్రియల్ మిషన్లు చాలా ఉన్నాయి, అటువంటి చోట్ల పెట్టారు. నరసాపురం, భీమవరం ఈ చుట్టుపక్కల లేస్ పార్కుల్లో పెట్టారు మాకు యలమంచిలిలో. అలా మీ మండలం ఎక్కడికి వస్తుందో అక్కడికి వెళ్ళి ఈ విశ్వకర్మ జరుగుతుందనుకోండి తెలుసుకుని మన వాలంటీర్ల ద్వారా, మన గ్రామ సచివాలయాల ద్వారా తెలుస్తుంది. మాకైతే అలాగే చెప్పారండి. మాకైతే కొంతమందికి అప్లై చేసుకున్న తర్వాత ఎన్నాళ్ళకి వస్తుంది అని అడుగుతున్నారండి. ఇన్న ఇన్ని రోజులకి ఎన్ని రోజులకని ఏం లేదండి. మేమైతే పెట్టుకుని మూడు నెలలు అయింది. ఫోన్ వస్తుంది అని అన్నారు, కానీ మాకు ఫోన్ అయితే రాలేదు. డ్వాక్రా గ్రూపుల ద్వారా ఫోన్ చేసి ఈ మండలానికి ఇంతమంది వంద మంది అని గ్యాదర్ చేసి వాళ్ళందరికీ ఫోన్ లిస్టు తీసుకుని మనకి డ్వాక్రా వాళ్ళు ఫోన్ చేసి పలానా గ్రూప్లో పలానా ఇంతమంది పెట్టుకున్నారంటమ్మా, ఇలా పలానా రోజున యలమంచిలి మండలం వెళ్ళాలి ట్రైనింగ్కి అని చెప్పి అలా ఫోన్ చేశారు. మామూలుగా అక్కడ ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు కూడా ఫోన్ చేస్తారంట. లేదు ఇంతకన్నా ముందు కొంతమందికి పోస్ట్ ఆఫీస్ ద్వారా నరేంద్ర మోదీ గారి ఫోటోతోటి ఒక కార్డు అవి వస్తున్నాయి కదా, అవి మాకు రాలేదు, మరి మేము ఏం చేయాలని అడుగుతున్నారు. రాకపోయినా పర్వాలేదండి, అవే రావాలి మనం ట్రైనింగ్ వెళ్ళాలని ఏం లేదండి. రా వచ్చినా రాకపోయినా తీసుకుంటున్నారు. మాకు వచ్చినాయి కొంతమంది మూడు నెలలు క్రిందట పెట్టిన వాళ్ళకైతే వచ్చినాయండి. రాలేని వాళ్ళు కూడా దగ్గరలో ఉన్న మండలం దగ్గరికి వెళ్ళి ఇలా మాకు అవి ఏమీ రాలేదండి అని ఆధార్ కార్డు పట్టుకుని వెళ్తే మన ఆధార్ నెంబరు ఫోన్ నెంబర్ వేసుకునండి. నెక్స్ట్ బ్యాచ్ పెట్టి పెడతారు కదా, అప్పుడు మనల్ని ఫోన్ చేసి చెప్తారు. ఇప్పుడు ఈ బ్యాచ్ అయిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్కి వాళ్ళు ప్రిపేర్ అవుతారు, అప్పుడు మనల్ని పిలుస్తారు అన్నమాట. మనం వెళ్ళి అలా మన దగ్గరలో తెలుసుకుని వెళ్ళి నెంబరు అవి ఇచ్చి అడిగి రావాలండి. అయితే ఇది ఎవరైనా పెట్టుకోవచ్చా అంటే పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వాళ్ళు పెట్టుకోవచ్చు అని అక్కడ మాకు చెప్పారండి, నోట్స్ చెప్పారు మిషన్ గురించి వివరించినప్పుడు. పద్దెనిమిది రకాలు కుమ్మరి, కమ్మరి, ఇలా వలల అల్లేవాళ్ళని, త బొమ్మలు తయారు చేసేవాళ్ళని, బుట్టలు అల్లేవాళ్ళు, ఇలా చాలా ఉన్నాయండి. ఆ పద్దెనిమిది రకాల చెప్పులు కుట్టేవాళ్ళు, కుమ్మరి, కమ్మరి చాలా ఉన్నాయండి. ఇంకా ఇంకా ఏంటంటే పద్దెనిమిది వలలు తయారు చేసేవాళ్ళు, లేస్ కుట్టేవాళ్ళు, చెప్పులు తయారేవారు, చే బొమ్మలు తయారు చేసేవాళ్ళు, సాంప్రదాయ బొమ్మలు కానీ మామూలుగా బొమ్మలు, ఇంకా టైలరింగ్ చేసేవాళ్ళు, ఇంకా చాలా ఉన్నాయి పద్దెనిమిది రకాలు. నేను అన్ని లిస్ట్ చూడలేదు, చెప్పలేదు, నాకు గుర్తున్న మట్టుకు చెప్తున్నాను. ఇలా చే చిన్న చిన్న చేతి పని వృత్తుల వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి ఇలా చే మన మోదీ గారు ఆలోచ ఆలోచన చేసి ఈ స్కీమ్తో పెట్టారని నాకైతే అనిపించిందండి. ఎందుకంటే ఏదైనా చెయ్యాలనుకున్నప్పుడు కొంత అమౌంట్ కూడా అవసరం అవుతుంది. పైగా ఈ చిన్న చిన్న పనుల ద్వారా మనకేమీ డబ్బులు రావట్లేదని దాన్ని వదిలేసుకుని వచ్చిన నైపుణ్యం కళ కూడా పక్కన పడేసుకుని ఏదో దానికి పనికి షాపులకి ఇలా అని వెళ్ళకుండా మనకు వచ్చిన పనులు, ఇప్పుడు కుమ్మరోళ్ళు ఉన్నారు, కుండలు తయారు చేయాలి ఏ వేసవకాలం వేసవకాలం ఇప్పుడు ఫ్రిడ్జ్లో వచ్చేసినాయి కదా అని అనుకుంటాక లేదు, చాలామంది ఇంకా కుండలో వాటర్ తాగుతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫ్రిడ్జ్లో వాడేస్తున్నారు అని చెప్పి కుండలు తయారు చేయకపోతే కుండలో నీళ్ళు తాగే వాళ్ళు ఏమైపోతారు, అది హెల్త్కి మంచిదని తెలుసు కదా, అలాగా ఉంటుంది కదండి. వాళ్ళు ఇప్పుడు ఆ వృత్తి మానేశారు అనుకో ఇబ్బంది. అలా మానకుండా వాళ్ళ వృత్తుల్లో వాళ్ళు ఇంకా నైపుణ్యం సాధించుకుని ఇంకా మెరుగ్గా ఆ బిజినెస్ని రన్ చేసేలాగా పెద్దగా డెవలప్ చేసుకునేలాగా లక్ష రూపాయల తర్వాత లోన్ కూడా ఇస్తారంటే అలా కొంచెం మనల్ని ముందుకు తీసుకెళ్ళడానికి చిన్న చిన్న చేతి వృత్తులను కూడా గుర్తు పెట్టుకుని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి కూడా హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో ఈ పథకం ప్రవేశపెట్టారని నేను అనుకుంటున్నానండి. దీనివల్ల ఇంట్లో కూర్చుని టైలరింగ్ చేసుకునే వాళ్ళు షాప్ పెట్టుకోవచ్చు, ఏదో కొంత కొంత సాయం సాయం ఉంటుంది కాబట్టి మనం అన్నిటికీ వడ్డీలు తెచ్చుకుని షాప్ పెట్టి ఏదేదో మొత్తం చేయాలని ఏదో చేయాలని తపన లేడీస్ కూడా ఉంటుంది కదండి. అటువంటప్పుడు ఇది ఉపయోగపడుతుంది కదా. కనీసం ట్రైనింగ్ ఇచ్చినప్పుడు బయట మిషన్ నేర్చుకోవడానికి పంపించారు. ఆ ట్రైనింగ్లో ఏమన్నా ఆ వారం రోజులు ఏదన్నా నేర్చుకోవాలన్న తపన కూడా ఉంటుంది లేడీస్కి. అది మనకి ఛార్జీలు డబ్బులు ఇచ్చి నాలుగు వేలు మనకి ఛార్జీలకి అక్కడ రోజుకి ఐదు వందలు చొప్పున ఇస్తారండి. అది డబ్బులు అడిగారు కదా, మర్చిపోయిన ఎవరో. అది నా ఆ డబ్బులు అయితే ట్రైనింగ్ అయిన తర్వాత వస్తాయండి. మాకైతే ప్రస్తుతానికి రాలేదు. మేము ట్రైనింగ్ అయ్యి అప్పుడే చాలా రోజులైంది. కానీ ఎందుకంటే ఇప్పుడు ఆ డబ్బులు ఎందుకు పడలేదక్క అని అడుగుతున్నారు కొంతమంది ట్రైనింగ్ అయిన వాళ్ళు. ఇప్పుడు ఎలక్షన్ కదండి, ఎలక్షన్ అయిన తర్వాత డబ్బులు వస్తాయని చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే మిషన్ గురించి, మిషను ఏది ఇస్తారు ఏంటి అని అంటే కొంతమంది ఏమో ఉషా కంపెనీకి ఇచ్చారు అంటున్నారు. ఇంకా ఏమి డీటెయిల్స్ పూర్తిగా తెలియలేదండి. ఎలక్షన్ అయితేనే కానీ దాని గురించి ఆపేశారండి. ఇంకా డబ్బులు నాలుగు వేలు పడలేదు. కానీ కొన్ని చోట్లయితే సర్టిఫికెట్ కూడా ట్రైనింగ్ అయింది, ఇవ్వలేదు, మాకు ఇవ్వలేదు, ఇంకా రాలే. ఆ సర్టిఫికెట్ ఉంటేనే నెక్స్ట్ లోన్కి ఉపయోగం అని చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే కొంతమంది మిషన్ కిట్కి పెట్టేసుకోవచ్చు అంటున్నారు. మిషన్ కిట్ ఎలాగంటే ఆన్లైన్లో పెట్టుకుంటున్నారు, ఒక వంద రూపాయలు ఎంతో తీసుకుంటున్నారు. అక్కడ నేను మీకు ఇక్కడ యాడ్ చేస్తాను, మెసేజ్ వస్తుంది, ఎలా ఉంటుంది ఏంటి, అక్కడ వోచర్ వస్తుందండి. మనం ఫోన్పే చేస్తాం చూడండి, ఎక్కడన్నా అక్కడ మనం ఫోటో తీసుకుని ఫోన్పే చేసినప్పుడు వోచర్ ఎలా ఉంటుందో మనకు కూడా అది వస్తుంది. అది ఎప్పుడంటే మళ్ళీ ఈ ఎలక్షన్ అయిన తర్వాత మిషన్లో తీసుకోవడానికి వాళ్ళు ఫోన్ చేస్తారంట, ఓటీపీ చెప్పాలంటండి మనం. అప్పుడు మనం పలానా సెంటర్కి రండి, అక్కడ మిషన్లు ఇస్తారు అని చెప్పినప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఈ ఫోన్లో మనకు వచ్చింది చూపించామంటే ఆ పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్కి వెళ్ళి అప్పుడు మనకి మిషన్ ఇస్తారని చెప్తున్నారండి. డబ్బులు అయితే చేతికి ఇవ్వరు అని అంటున్నారు. కొంతమంది ఏమంటే నేను టైలరింగ్ షాపుల దగ్గర కూడా వెళ్ళి అడిగాను, ఇదిగో నిన్న కొత్త మిషన్ తీసుకున్నానండి. అయితే అక్కడ నేను అడిగాను, హెడ్ ఒకటి తీసుకున్నాను కొత్త మిషన్, వెంటనే ఇటు చూపించు ఇటు చూపించు. అయితే అక్కడ నేను అడిగానండి. అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే ఇంకా మాకు దాని ప్రాసెస్ ఏం తెలియలేదండి, డబ్బులు మాత్రం ఇవ్వరండి, ఎందుకంటే మేము బిల్లు చూపించాలి కదా, వాళ్ళ మిషన్ ఒకవేళ పదిహేను వేల రూపాయలు డబ్బులు తీసుకుంటే నేను మిషన్ దింపింది నా బిల్లు ఇవన్నీ నేను వాళ్ళకి చూపించాలి, చెక్ చేస్తారు, డబ్బులు అయితే ఇవ్వమండి, ఇంకా మా వరకు రాలేదు, వచ్చినప్పుడు చూస్తామండి దాని గురించి అని అన్నారు. చాలామంది వచ్చి అడుగుతున్నారంట, ఇలాగా పదిహేను వేలు వస్తాయి కదా, ఒక వెయ్యి రూపాయలు తీసుకుని మాకు ఏమైనా డబ్బులు ఇచ్చేస్తారా, లేకపోతే మాకు మిషనే తీసుకోవాలా, ఇవన్నీ అడుగుతున్నారంట. ఆ మిషన్ అయినా ఆ షాప్ అయినా నాకు చెప్పారు, నేను అడిగాను అనమాట అండి. ఇంకా దాని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత ఆ మిషన్ అయినా మిషన్ గురించి చెప్తానన్నారు. ప్రస్తుతానికైతే ఇదండి. కొంతమంది అయితే ఆన్లైన్లో మిషన్ కిట్కి అయితే అప్లై చేసేసుకుంటున్నారు. నేను కూడా అప్లై చేశాను. ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ చెప్పిన తర్వాత వోచర్ వస్తుంది. అది ఆ ఏదొచ్చినా ఏది మనం తొందరపడి పెట్టుకున్నా పైన అక్కడ మనకి ఆర్డర్ ఇవ్వకుండా మనం ఇక్కడ అప్లై చేసుకున్నా సరే మిషన్ అయితే రాదు, డబ్బులు మనకి చేతికి రావు.
ఇది ఏది రావాలన్నా ఎలక్షన్ అయిన తర్వాతే మళ్ళీ ప్రాసెస్ నడుస్తుంది. ఇప్పుడైతే మొత్తం అంతా బంద్ చేశారు, ఆపేశారు ఎలక్షన్ అయ్యే వరకు. మా మా తర్వాత నెక్స్ట్ ఒక బ్యాచ్ జరిగిందండి, అదైనా తణుకులో జరిగిందంట. ఎవరికైతే డబ్బులు రాలే కంగారు పడొద్దు, మాకు డబ్బులు రాలేదని కొంతమంది, కొంతమంది ఏమో మాకు సర్టిఫికెట్ రాలేదు, కొంతమంది మా ఆన్లైన్ సైట్ ఓపెన్ అవ్వట్లేదని, ఇలా చాలా ప్రశ్నలు ఉన్నాయండి. ఇవన్నిటికి కారణం ఏంటంటే ఎలక్షన్ గురించి ఆపేశారు. ఎలక్షన్ అయిన తర్వాత తప్పనిసరిగా మళ్ళీ ఈ ప్రాసెస్ జరుగుతుందని చెప్తున్నారు. ఎందుకంటే మా కంగారు పడి మాకు రాలేదు మాకు రాలేదు అని అందరూ నన్ను, మాకు మా షాప్ దగ్గర వంద మంది టైలర్స్ అని వస్తారు, మేము పెట్టుకున్నాం మాకు ఇది రాలేదు మాకు రాలేదు అని అందరూ ఒకరు ఒకరు చెప్పుకుంటున్నాం. కానీ ఎవ్వరు అందరికీ ఆగిపోయినాయండి, అందరికీ ఆగినాయి మొత్తం అంతా. ఆయన ఈ ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ వదులుతారు కదా, అప్పుడు రన్ అవుతాయి. అప్పటి వరకు ఎవరు కంగారు పడద్దు. గ్రూప్లో కూడా మేము మెసేజ్లు పెట్టుకుంటున్నాము, మాకు ట్రైనింగ్ ఇచ్చిన టీచర్లని సార్లని కూడా అడుగుతున్నామండి, డబ్బులు రాలేదు, నాలుగు వేలు పడలేదు, సర్టిఫికెట్ ఇవ్వలేదని. వాళ్ళు అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మేము ఫోన్లో చేస్తుంటే అమ్మ మేము ఫోన్లు చేసి అడుగుతున్నాం, మీకు బిల్లు వచ్చిందంటే మాకు కూడా బిల్లు వస్తుంది కదా, మాకు శాలరీలు రావాలి కదా, అందుకే మేము అడుగుతున్నామమ్మ కంగారు పడకండి, ఇలా ఎలక్షన్ గురించి ఆపారని చెప్పి మాకు మా టీచర్లు మాకు ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళకి మేము ఫోన్ చేస్తే తెలుసుకుంటున్నామటండి. అందుకు కాబట్టి ఎవరు టెన్షన్ పడొద్దు, కంగారు పడొద్దు, అందరికీ వస్తాయండి. అయితే దీని గురించి ఇంకా తెలుసుకున్న తర్వాత అదే మిషను అని కొన్ని చోట్ల అయితే ఒక ఫోటో పంపించారు, ఈ మిషన్లు ఇచ్చారు అన్నట్టుగా, అది ఎంతవరకు నిజం అన్నది ఇంకా తెలియలేదు. అది కూడా మీకు ఫో వీడియోలో సైడ్ పెడతాను చూడండి. మా గ్రూప్ బ్యాచ్ ఫోటో ఒకటి, ఓచర్కి అప్లై చేసుకుంటే ఆన్లైన్లోకి ఈ టూల్కి మిషన్ కిట్ పెట్టుకుంటానన్న వాళ్ళకి అది వీడియో పెడతానండి, ఫోటో పెడతాను, ఎలా అప్లై చేసుకున్నా, అప్లై చేసుకున్న తర్వాత ఓటీపీ ఎలా చెప్పాలి, ఏమొస్తుంది, అది నిజమవుతుంది. అది పది నైట్ పదిన్నరకు ఓపెన్ అవుతుంది అంటున్నారు ఆ సైటు, అది ఎంతవరకు కరెక్టో ఏంటో అని చెప్పి నేను ఓటీపీ అయితే చెప్పలేదు. మీరు కూడా తొందరపడి ఎవరికి ఓటీపీలు అవి చెప్పకండి, డబ్బులు పడతాయి ఓటీపీ చెప్పండి అనడం, లేకపోతే ఇలా మిషన్ కిట్ వస్తుంది ఓటీపీ చెప్పండి అని అన్నారనుకోండి, మీరు ఎవరికి గమ్మున తొందరపడి అలాంటివి ఏం చెప్పకండి. మొత్తం పైన ఆగిపోయింది ఇదంతా ప్రాసెస్, అందుకంటే ఎవరు టెన్షన్ పడద్దు. ఇది నాకు తెలిసిన విషయాలు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని ఇంకా ఇప్పుడు మళ్ళీ ఏమైనా తెలిస్తే మీకు అప్డేట్ అయితే ఇస్తానండి. సరే అండి, thanks అండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు మరిన్ని మంచి విషయాలు నేను తెలుసుకుని మీకు చెప్తానండి.